గౌరవనీయులైన మా పొదిలి శాటిలైట్ బ్రాంచ్ మేనేజర్ గారికి, డెవలప్మెంట్ ఆఫీసర్స్కు, క్లియా మిత్రులకు, నా తోటి ఏజెంట్ మిత్రులకు, ఆఫీస్ సిబ్బందికి, ప్రియమైన పాలసీదారులకు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మిత్రులారా, ఎందరో మహానుభావులు ప్రాణాలు త్యాగించి తెగించి పోరాటం చేసి మనకి ఈ స్వాతంత్ర్యాన్ని సంపాదించి పెట్టారు. మరి అలాంటి స్వా స్వేచ్ఛ స్వాతంత్రాలను మనం ఈరోజు ఎంతో హాయిగా జీవిస్తున్నాం కాబట్టి మన ఆ స్వేచ్ఛ స్వాతంత్రాలను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి మనం అందరం కూడా సమాజం కోసం పాటుపడాల్సిన అవసరం ఉంది. సమాజానికి మన వంతు సహాయంగా మనం కూడా నిస్వార్థమైన సేవను అందించాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే ఈరోజు మనం అందరం కూడా భారతదేశ ఆర్థిక రంగానికి వెన్నుముకైనటువంటి L I C, Life Insurance Corporation of India, ఎల్ఐసిలో ఒక ఏజెంట్గా భాగస్వామ్యం అయినందుకు మనం అందరం కూడా గర్వించదగినటువంటి విషయం. ఈరోజు భారతదేశం అంతయు కుల మత భేద సంబంధం లేకుండా ఈ పండుగను ఒక జాతీయ పండుగలాగా జరుపుకుంటారు. మరి అలాంటి వేడుకను ఈరోజు పొదిల్లో మనమందరం కూడా ఎంతో ఉత్సాహంతో, ఆనందంతో ఇక్కడ నేషనల్ ఫ్లాగ్ కింద ఆనర్ పొందుతూ, సన్మానం పొందుతూ మంచి కార్యక్రమాన్ని ఇక్కడ మనం జరుపుకుంటున్నందుకు మనం అందరం కూడా సంతోషించాలి, ఆనందించాలి, గర్వపడాలి. మరి మనం ప్రముఖమైన భారతదేశానికి ఆర్థిక రంగానికి ప్రముఖమైన కంపెనీ అటువంటి ఎల్ఐసిలో మనం భాగస్వాములుగా ఉన్నాం కాబట్టి మన సంస్థ అభివృద్ధికి మనం అందరం కూడా పాటుపడుతూ నిజాయితీగా, ధర్మంగా, న్యాయబద్ధంగా మంచి వ్యాపారాన్ని అందించి మన సంస్థ పురోగభివృద్ధికి మనం పాటుపాడుతూ సమాజ సేవకు అంకితమై ఎందరో పాలసీదారుల కుటుంబాలకు రక్షణ కల్పిస్తూ మన వంతు మన వంతుగా మన యొక్క సహాయ సహకారాలు వారికి అందించి మన యొక్క ఎల్ఐసిని ఎంతో అభివృద్ధి చేయాల్సిన అవసరం మన అందరి మీద ఉంది. మరి మన పెద్ద బీమా రంగంలో పెద్ద కంపెనీ అయినటువంటి మన ఎల్ఐసి.